క్రియ అన్నాను, దాన్ని క్రియ అన్నాను, బస్త్రిక pranaayama అనలేదండి. ఈ batrika kriya అన్నప్పుడు లంగ్స్ కెపాసిటీ పెరగడానికి దోహదపడే చక్కటి క్రియ. ఇక్కడ హై బీపీ ఉన్నవాళ్ళు, హార్ట్ కంప్లైంట్ ఉన్నవాళ్ళు, జనరల్ వీక్నెస్ ఉన్నవాళ్ళు ఇప్పుడు నేను చెప్పినంత స్పీడ్ చేయొద్దండి, స్లోగా చేయాలి. స్లోగా చేసి ఇంకా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యాక స్పీడ్కి వెళ్ళచ్చు. నేను మందర స్థాయిలోనూ చూపెడతాను, మరీ స్పీడ్ కాకుండా అందరూ చేసుకునేట్టు. చక్కగా కూర్చున్నారు, అబ్జర్వ్ చేశారు, గాలి లోపలికి వస్తుంది, ప్రాణశక్తి ఎస్ పీల్చుకుంటున్నాం, బయటకు వెళ్తుంది, వదులుతాం. ఇది నిత్యం జరిగే క్రియ అండి. దీని మీద మన మనసుని కేంద్రీకరించాను అంతే నేను చేసిన పని. లోపలికి వస్తుంది, బయటకు వెళ్తుంది, జస్ట్ మూడు సార్లు దాంతో ట్రావెల్ అవ్వండి. తర్వాత గాలి లోపలికి వస్తున్నప్పుడు మన క్రియ మొదలవుతుందండి. గాలి ఎప్పుడైతే లోపలికి వస్తుందో అప్పుడు నెమ్మదిగా చేతులు రెండు పైకెత్తుతూ గాలి లోపలికి తీసుకోండి. బస్సు సౌండ్ చేయాలండి అని తీసుకుంటారండి. తీసుకున్న తర్వాత జస్ట్ స్లోగా నెమ్మదిగా బ్రీత్ అవుట్ వదిలేశారు. మళ్ళీ తీసుకుంటున్నారు. ఇంతే. ఇలాగా టెన్ టు ట్వంటీ టైమ్స్ అంటే పీల్చి వదలడం ఒకసారి అండి. అలాగా టెన్ టైమ్ నుంచి ట్వంటీ టైమ్స్ దాటి ఎవరో చేయొద్దండి. ఇంతే. కూర్చోండి. ఎప్పుడైతే మీరు ఇలా పదిసార్లు చేసి కూర్చున్నారో మీ శరీరం లోపల ఒక రకమైన అలజడి ఏర్పడుతుందండి. ఇంత ఫోర్స్గా చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్, మీ యొక్క రక్త ప్రసరణ పెరుగుతుందండి, హార్ట్ బీటింగ్ పెరుగుతుందండి. ఎప్పుడైతే రెండు జరిగాయో మీ లోపల టిష్యూస్ అన్నీ మూమెంట్ జరిగాయండి, ఒక కదలిక ఏర్పడింది. ఇది మీలో ఉన్నటువంటి చైతన్య స్థితిని పెంచేస్తుంది. మేము డల్లాగా ఉన్నాడు యాక్టివ్ అయిపోతాడు ఈ ఒక్క క్రియ చేస్తే. చిన్న క్రియ, మ్యాటర్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతుంది. ఇది ఒక క్రియ అండి. తర్వాత సైలెంట్గా కూర్చోండి. జస్ట్ చేయకముందు మీ బాడీ కండిషన్ ఎలా ఉందో చేసిన తర్వాత కూడా అదే కండిషన్ వచ్చి అంతవరకు కళ్ళు మూసి కూర్చోండి. స్థితి అయ్యాక నెమ్మదిగా బ్రెత్ తీసుకోండి. తీసుకున్న దానికంటే ఎక్కువ వదిలేది ఎక్కువగా వదలాలి. అంటే రిలాక్సేషన్ ఎక్కువ దొరకడం కోసం నెమ్మదిగా పీల్చుకుంటారు, నెమ్మదిగా విడిచిపెడతారు. ఇప్పుడు సౌండ్ చేయరండి, న్యాచురల్గా సౌండ్ రాదు కదండి, ఇప్పుడు కూడా చేయకూడదు. కళ్ళు మూసుకుని లోపలికి వచ్చింది, బయటకు వెళ్తాం. జస్ట్ ఒక నాలుగు బ్రెత్తులు తీసుకోండి. దాని తర్వాత రెండో pranaayama. రెండోది ఏంటంటే ఫస్ట్ లంగ్స్ కెపాసిటీ పెరగడానికి, మనలో యాక్టివ్నెస్ రావడానికి ఫస్ట్ pranaayama చేసి చెప్తాం. రెండో pranaayama ఏంటంటే మనలో ఉన్న టాక్సిక్ని పంపించే క్రియ. అంటే ఏ ప్రాణాయామంతోనూ జరగదండి. ఈ ఒక్క ప్రాణాయామంతో మనలో ఉన్న చెడు అంటే కనిపించే చెడు, కనిపించని చెడు.
ఓకే.
కనిపించే చెడు ఏంటంటే, నాకు షుగర్ కంప్లైంట్ ఉంది అంటే పెయిన్ కిల్లర్స్ ప్రాబ్లం, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. తత్వం వాత కఫ పిత్త మూడు తత్వాల్లో ఏదో తత్వం ఉంటుంది, ఏదో ఒకటి పెరిగితేనే ప్రాబ్లం మొదలవుతుంది.
Okay.
ఈ మూడు ఈక్వల్గా ఉంటే వాడికి ఏ జబ్బు రాదండి. సో ఈ మూడు తత్వాల్ని సమంగా మెయింటైన్ చేయగలగడమే యోగి చేసే పని.
Okay.
So ఈ మూడు తత్వాల్లో ఏ తత్వం తెలుసుకుని దానికి తగ్గట్టుగా సాధన చేయడం ఒక ఒక క్రియ.
Okay.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనలో ఉన్న చెడు అంటే ఉదాహరణ ఎలా చెప్పనంటే మీకు సింపుల్గా, సపోజ్ మీకు షోల్డర్ పెయిన్ ఉందండి, Simple shoulder క్రియలు చేయించాక ఈ క్రియ చేస్తాం.
Okay. Okay.
ఎలాగంటే ఇప్పుడు ఈ కపాలభాతి చేస్తున్న కాసేపు మీ mind total diversion inside your shoulder, అక్కడ ఉన్నటువంటి చెడు వాయువుని నేను బయటికి పంపించేస్తున్నాను అన్న భావంతో మీ మైండ్ ఇక్కడ పెట్టుకుని ఇక్కడి నుంచి వాయువుని తీసేస్తున్నాను అన్న భావంతో చేయాలి.
Okay. Okay.
ఇదే షుగర్ కంప్లైంట్ ఉందనుకోండి, సేమ్ pranaayama, Pain killers మీద మనసు పెట్టుకుని అక్కడున్న ఇన్సులిన్ ద్రవం ఉత్పత్తి అవ్వకుండా అడ్డుపడుతున్న వాయువుని బయటికి పంపించేస్తున్నాను అన్న భావంతో చేయాలి.
Okay.
సపోజ్ రాత్రి నిద్ర పట్టట్లా, వ్యావరింగ్ మైండ్ ఉంది, నా నా బ్రెయిన్ లోపల ఉన్నటువంటి చెడు వాయువు, పనికిరాని వాయువు అంతా తీసి అక్కడ నేను క్లీన్ చేస్తున్నాను. అంటే సింపుల్ అండి, మనం ఒక వెహికల్ సర్వీసింగ్ ఇస్తాం, ఎందుకు శుభ్రంగా కడిగి వాషింగ్ ఇచ్చి అన్నీ చేసి పట్టుకొస్తాం.
అవును.
అలాగా ఈ క్రియ అంతర్ శరీర శుద్ధి కోసం ఉపయోగపడుతుందని కూడా చెప్పచ్చండి ఒక మాటలో ఈ క్రియ చేసే విధానం అండి.
అవును. ఓకే.
సో ఈ కపాల భాతి అన్నారు దీన్ని. సో కపాలము means inside the skull, Bhati means దాన్ని మెరుపు రప్పించడం అంటాం. సో కపాలం సంబంధించింది కాబట్టి ముద్రలు ఉంటాయి రకరకాలు. అందులో ఫస్ట్ ఇప్పుడు చెప్పే ఒక ముద్ర జ్ఞాన ముద్ర అంటాం, అంటే జ్ఞానాన్ని పెంచేది.
ఓకే.
ఈ ముద్రలా పెట్టుకుని నడుము తన్న పెట్టి కళ్ళు మూసుకుని చక్కగా సేమ్ ఇందాక చెప్పినట్టుగా అబ్జర్వ్ చేశారు. బ్రెత్ బ్రీత్ ఇందాక ఏం చేసాం, తీసుకునేటప్పుడు చేతులు పైకెత్తి.